హాయ్ ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. పిల్లలు అనైతికంగా ప్రవర్తించే వికార దశ శైశవ దశ. జాన్ పియాజే డాష్ దేశస్థుడు, స్విట్జర్లాండ్. సంజ్ఞానాత్మక వికాసానికి మూలం స్కీమాటా. వస్తు స్థిరతత్వ భావన ఏర్పడే వయసు 8 నెలల నుండి 12 నెలల వరకు. నిగమనాత్మక ఆలోచన ప్రారంభమయ్యే దశ మూర్త ప్రచాలక దశ. పిల్లలు సూర్యచంద్రులు ప్రాణం కలవని భావించడం సర్వాత్మకవాదం. పిల్లలు వస్తువు స్థితి కానీ ఆకారం కానీ మారినప్పటికీ గుణాలు మారవు అనే అవగాహన కలిగి ఉండడం పదిలపరుచుకునే భావన. పదిలపరుచుకునే భావన ప్రారంభమయ్యే దశ మూర్త ప్రచాలక దశ. నైతిక వికాసం ప్రారంభమయ్యే వికాస దశ ఉత్తర బాల్య దశ. పిల్లలు టాటా చెప్పడం నేర్చుకునే వయసు 8 నెలల నుండి 12 నెలల వరకు. పిల్లలు సమస్యలకు కారణాలు, సంబంధాలు ఊహించడం ఈ కింది దశల్లో ప్రారంభమవుతుంది. అమూర్త ప్రచాలక దశలో. చిన్నపిల్లలు పశు పక్వాదుల ప్రవర్తన తెలుసుకోవడానికి ఉత్తమ పరిశీలన రకం అసంచరిత.
మానవ జీవిత వికాస దశలు తెలుసుకోవడానికి ఉత్తమ పద్ధతి పరిశీలనా పద్ధతి. అబ్జర్వేషన్ డోమ్ను ఈ కింది పరిశీలనా రకంలో ఉపయోగిస్తారు. అసంచరిత పరిశీలనా రకంలో ఉపయోగిస్తారు. ఈ క్రింది వాటిలో విషయనిష్ఠిత గల పద్ధతి ప్రయోగ పద్ధతి. మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రయోగ పద్ధతిని అభివృద్ధి చేసిన వారు ప్రవర్తనావాదులు. ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం స్వతంత్ర చరం. వ్యాయామోపాధ్యాయుడు పిల్లలతో కలిసి క్రీడా మైదానంలో ఆటలాడుతూ పిల్లల ఉద్వేగ ప్రవర్తనను పరిశీలించడం సంచరిత. పావ్లోవ్ కుక్క మీద ప్రయోగంలో స్వతంత్ర చరం. సరైన సమాధానం 1 మరియు 2. కింది వాటిలో జోక్య చరం అలసట, విసుగుదల, తృప్తి, పైవన్నీ. సరైన సమాధానం పైవన్నీ.